విడవలూరులో బీటీ రోడ్ల మరమ్మతులకు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల అంచనా వ్యయంతో బీటీ రోడ్లకు తక్షణ మరమ్మతులకు శంకుస్థాపన చేసినట్లు ఆయన తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కోవూరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైసీపీ జెండా ఎగరాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. విడవలూరులో బీటీ రోడ్ల మరమ్మతులకు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల అంచనా వ్యయంతో బీటీ రోడ్లకు తక్షణ మరమ్మతులకు శంకుస్థాపన చేసినట్లు ఆయన తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కోవూరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైసీపీ జెండా ఎగరాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా కొంచెం వెనక్కి.
మీరు కూడా వెనక్కి పోతే.
పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పరిధిలో ఈరోజు విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల అంచనా వ్యయంతో బీటీ రోడ్స్కు తక్షణ మరమ్మతులుగా ఏర్పాటు చేసేందుకు ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కోటి రూపాయలతో వావిళ్ల సెంటర్ నుండి వావిళ్ల మీదుగా రామతీర్థం వరకు రోడ్డు వరకు, కోటి యాభై లక్షలతో బుచ్చి ఊటుకూరు రోడ్డు నుండి వావిళ్ల వరకు, తొంభై ఒక్క లక్షలతో వావిళ్ల నుండి అలగానిపాడు వరకు, కోటి ముప్పై లక్షలతో పార్లపల్లి నుండి చౌటుపాలెం వరకు, ఎనభై లక్షలతో చౌకశాల నుండి పల్లిపాలెం వరకు శాంక్షన్ చేయించాం. టెండర్స్ కూడా అయిపోయినాయి. ఈరోజు మొట్టమొదటిగా మన వావిళ్ల సెంటర్ నుంచి హై స్కూల్ రోడ్డు ఒక రెండు రోజుల్లో ప్రారంభిస్తారు. త్వరగా పూర్తి చేసి అందిస్తాం. ముఖ్యమంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ గోవర్ధన్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.